కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగిన తర్వాత ప్రభుత్వం వైపు నుంచి స్పందన ఏంటి? ఏర్పాట్లు చేసినా ఒక్కోసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయని చెప్పి ఒకరు, అది ప్రైవేట్ది, మా ప్రభుత్వ పరిధిలో లేదు, దేవాదాయ శాఖ పరిధిలో లేదు అని ఒకరు, ఆ దేవాలయానికి అంతమంది వస్తారని మాకు సమాచారం లేదు అని ఒకరు, ఆ ప్రైవేట్ వాళ్ళు మాకు చెప్పాలి కదా అని చెప్పి ఒకరు, అక్కడ సరిగ్గా ఏర్పాట్లు చేసి ఉండింటే ఇది జరిగేది కాదు అని చెప్పి ఒకరు, పెద్ద పెద్దలు అన్నారు, ప్రభుత్వంలో పెద్దలు చేసినటువంటి కామెంట్స్ ఇవి. ఇవన్నీ కామెంట్ చేసిన తర్వాత ఇప్పుడు కలెక్టర్ గారు దీని మీద విచారణ కోసం అని చెప్పి ముగ్గురితో కూడిన కమిటీ వేశారట. ఈ కమిటీలో Tekkali R D O Krishnamurthy, Srikakulam A S P K V Ramana, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ ప్రసాద్ అట. వీళ్ళక్కడ విచారణ చేసి నివేదిక ఇవ్వాలట. అంటే జస్ట్ ఒక కంటి తుడుపు చర్యగా ప్రభుత్వ పెద్దలు ఇలా అన్న తర్వాత ఇంక ఇప్పుడు వీళ్ళు విచారణ చేసి నివేదిక ఎలా ఇస్తారో, తిరుపతిలో తొక్కిసలాట జరిగి అంతమంది చనిపోతే రిటైర్డ్ జడ్జితో ఒక విచారణ కమిటీ వేసి ఏకసభ్య ఏక సభ్య విచారణ ఏమైంది? పోనీ ఇప్పుడు ఆ విచారణ కమిటీ ఇచ్చినటువంటి రిటైర్డ్ జడ్జి గారు ఏం సూచనలు ఇచ్చారు, ఏం సలహాలు ఇచ్చారు? ఆ సూచనలు సలహాలు రాష్ట్రంలో దేవాలయాలు ఏమైనా పాటిస్తూ ఉన్నారా? అవి ఓన్లీ ప్రభుత్వ పరిధిలో దేవాలయంలోనే పాటిస్తారా, లేకుంటే ప్రైవేట్ దేవుళ్ళకు కానీ పాటిస్తారా? మరి ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం పాటించిందా? సంబంధం ఏంటి? అండ్ ఇప్పుడు ఇన్ని జరిగినా కూడా తొక్కిసలాటలో జనాలు చనిపోతూ ఉన్నా, ఇంకోటి ఇంకోటి జరిగినా ప్రతిసారి కంప్లీట్గా వీళ్ళ అండర్లోనే ఉన్నటువంటి అధికారులతో విచారణ చేస్తే వచ్చే ప్రయోజనం ఏంటి? ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించవచ్చు కదా, సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించవచ్చు కదా. ఇది అత్యంత తీవ్రమైన అంశం కదా. దేవుడి దగ్గరికి ఏదో నమ్మకమో విశ్వాసమో ప్రశాంతత ఏదైనా కానివ్వండి, దేవుని దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు ప్రాణాల మీద నమ్మకం లేకుండా పోవాల్సిన పరిస్థితి ఏంటి? ఇప్పుడు తిరుపతిలో చూసామా, సింహాచలంలో చూసామా, కాశీబుగ్గలో చూసామా? సంవత్సరం రోజుల వ్యవధిలో ఇన్ని జరగడం ఏంటి? దీని మీద ఎందుకు చర్యలు తీసుకోరు? జెన్యున్గా ప్రభుత్వం చాలా పారద అంటే వాళ్ళు ఒక అకౌంటబిలిటీ ఫీల్ అయితే ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి. ఇవి రిపీట్ కాకూడదు అంటే ఏం చేయాలో సలహాలు సూచనలు అడగండి. మళ్ళీ అధికారులతో కమిటీ అని ఇంక అధికారులు ఏం నివేదిక ఇస్తారు? ప్రభుత్వ పెద్దలే ఆ స్టేట్మెంట్లు ఇచ్చారు, ఇంక వాళ్ళ కింద పనిచేసే అధికారులు ఎలాంటి నివేదిక ఇస్తారో చూడాలి.